Hello guys, welcome to Sri K N R Foodies. అయితే ఛాలెంజ్ ఈజీగా గెలుస్తున్నానని చెప్పి మా వాళ్ళందరూ ముగ్గురు గెలిచారండి. మా తమ్ముడు, అలాగే మా బామ్మర్ది, అలాగే మా మిస్సెస్ ముగ్గురు కలిసేసి ఏం చేశారంటే చాలా క్రిటికల్గా ప్లాన్ చేశారండి ఓడగొట్టడానికి. పది నిమిషాల్లో ఈ ముంగడ కనబడుతున్న పునుగులండి, చిన్న పునుగులు. ఈ చిన్న పునుగులను పది నిమిషాల్లో తినేయాలి. అది కూడా సింపులే అని మీరు అనుకుంటున్నారు, కాదండి. మూడు కండిషన్లు పెట్టారండి. ఒకటి ఏందనంటే ఫస్ట్ ప్లేట్ కళ్ళ గంతలు కట్టుకొని తినాలి. సెకండ్ ప్లేట్ స్పోర్క్ తోటి తినాలి. అసలు బజ్జీలను స్పోర్క్తో తినడం అనేది విచిత్రం. ఇది ఇంకా ఎంత టైం పడుతుందో తెలియదు, ఓడిపోతానో గెలుతానో కూడా తెలియదు. సరే చూద్దాం. ఇక మూడోది ఏంటంటే డైరెక్ట్ ఒకటే హ్యాండ్, ఒకటే హ్యాండ్ తోటి తినేసేయాలి. సరే చూద్దాం ఎంత టైం పడుతుందో. మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ కదండి, హండ్రెడ్ పర్సెంట్ ఛాలెంజ్ విన్ అయ్యి అండ్ అమౌంట్ ఎంతనో చెప్పలే కదండి, ఏడు వేలు పెట్టారండి. చూద్దాం, ఏడు వేలు పెట్టారట. ఏడు వేలు అంటే రెండు వందల రోడ్డు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు అంటే వెయ్యి, రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు, ఆరు వేలు, ఏడు వేలు అండి. ముగ్గురు కలిసి ఏడు వేలు పెట్టి నా మీద చాలా పెద్ద ప్లానింగ్ వేశారు. బట్ వాళ్ళని ఈ ఛాలెంజ్లకి ఛేదించేస్తానండి. టైమర్ అయితే ఆన్ ఉంది. ఫస్ట్ ఏ ఛాలెంజ్ అని అంటే గం కళ్ళకు గంతలు కట్టుకోవాలి. సరే ఓకే, ఇప్పుడైతే ఛాలెంజు కాబట్టి ఫస్ట్ గళ్ళకు గంతలు కట్టుకోవాలి కాబట్టి ఓ ప్లేట్ అయితే తీసేసుకుంటున్నాను. అబ్బా, దొరుకుతుందో దొరకదో, ఎలా జరుగుతుందో ఏమో. సరే ఓకే, స్టార్ట్ అయితే చేసేద్దాను. స్టార్ట్ అయితే చేస్తున్నాను. కళ్ళకు గంతలు అయితే పెట్టుకుంటున్నాను. ఏడుందో ఏమో, ఇగో దొరికింది. చాలా క్రిటికల్గా ఉందండి, అసలు కనబడతలేదు. ఏడుంది? ఇప్పుడు ఐదు నిమిషాలు అయిపోవచ్చు నాకు తెలిసి.
ఉన్నాయి ఇంకో బో ఇంకా ఉన్నాయి. సార్ చాలా ప్లాన్ చేసారు, మరి ట్రై చేద్దాం. అయిపోయినాయా? ఫస్ట్ అయితే అయిపోయిందండి. సెకండ్ ప్లేట్ పోర్క్ పోర్క్ తినడు. అబ్బా ఘోరంగా దమ్మైంది. అబ్బో ఇది లోపలికి పోతలేదు. మళ్ళీ పునుగులు కూడా మైదాపిండియా అసలు రెండు నిమిషాలు తొందరగా తిన్నాం. ఏమో దొరుకుతలేదండి, అందులోకి దిగుతలేదండి, దిగుతలేదు. చాలా ప్లాన్ ప్లాన్ చేశారు, టేస్ట్ ఉంది. ఈ కళ్ళ గంతలు కట్టుడేమో కానీ చాలా దమ్మైంది అసలు కనవలే. ఎక్కడ ఛాలెంజ్ ఎక్కడ పట్టుకొచ్చారేమో. మూడు నిమిషాలు ముప్పై నాలుగు సెకండ్లు అని ఇంకా పది నిమిషాలు. కళ్ళకి గంత ఎట్లా తింటారు అనుకున్నారో ఏమో మరి, కొడగడదు అనుకున్నా కానీ గెలిచిపోయినా. బో ఇది పెద్ద ఉంది. ఉష్పో ఉష్పో ఉష్పో.
ఒక చేత వాడాలి మళ్ళీ ఏదో లొల్లి ఎట్లా పోతామా. రెండు రోజులు కొంచెం హాఫ్ టైం అయింది, హాఫ్ టైం ఉంది. హాఫ్ టైంలో తొప్పేది తిన్నా చూద్దాం, ట్రై చేస్తున్నాం. కానీ పగడబంది ప్లాన్ వేశారండి, చాలా పగడబంది చేశారు. ఇంకా కొంచెం కొంచెం తినట్లేదు. మిగతా అంటే పోతలు పోయిందా మగపోయిందిగా పోతున్నా అంత సింపుగా. అంత మీద పడ్డది ఆ కళ్ళ గంతలు పెట్టుకున్నప్పుడు అంత చట్నీ ఐదు నిమిషాలు నలభై సెకండ్లు, ఇంకా నాలుగు నిమిషాలు ఉంది. నేను ఆల్రెడీ చెప్పిన ఇక్కడ శ్రీకాంత్ గెలుస్తాడు. ఈ లాస్ట్ కొంచెం ఈజీగా ఉంది, ఆ ఫస్ట్ కొంచెం తినా ప్రణబ్దాలు అయితే ఇంకా ఘోరంగా అయిపోయింది. ఫోర్త్ అయితే దిగ చాలా టైం వేస్ట్ అయింది. ఇదైతే fast fast six minutes six and half minutes అయింది. అవలీలే తినేస్తా, అలా ఏడు వేలు నేనే దొబ్బెత్తా. Six minutes fifty five second. ఇంకేముంది, ఇంకా మూడు నిమిషాలు ఉంది. మూడు నిమిషాలు మూడు బండాలు మూడు పునుగులు. పునుగులు అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్లో తెలపండి. ఇంత కష్టపడి తింటున్న వాటి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. మీరు నన్ను ఓడ ఓడిగించాలనుకుంటే వచ్చేసేయండి, ఎంతకైనా రెడీ. కానీ ఇంత క్రిటికల్గా పెట్టిన హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ ఇద్దాం, ఎఫర్ట్ ఇచ్చి మరి విన్ అవుతాం. లాస్ట్ బాండ్ అన్ని Seven minutes forty five సెకండ్స్తో మూడు ప్లేట్లు, మూడు different different types of eating అయినా గెలిచా. అమౌంట్ ఎంతో తెలుసా? అక్షరాల ఏడు వేల రూపాయలు సంపాదించానండి. రెండు వందలు, నాలుగు వందలు, ఆరు వందలు, ఎనిమిది వందలు, ఇవి వెయ్యి రూపాయలు రెండు వందల నోట్లే. అలాగే రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు, ఆరు వేలు, ఏడు వేల రూపాయలు మా వాళ్ళ దగ్గర ఒడగించాను. మీరైనా రండి, ఓడించుతానా గెలుస్తారా మీ ఇష్టం అండి. ఏడు వేల రూపాయలని సాధించానండి. మొన్న ఒక్క రోజులో ఓడిపోయాను, పదిహేను వందలు లాస్ అయ్యాను. బట్ ఈరోజు ఏడు వేలు సంపాదించాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. పక్కన ఒక బెల్ ఉంటుంది, కొట్టేసేయండి. ఇంత కష్టపడి చేస్తున్నాను కాబట్టి నచ్చితే లైక్ చేసేసేయండి, అలాగే షేర్ కూడా చేసేసేయండి. మీరు కూడా కింద కామెంట్లో తెలపండి ఎలాంటి different different types of challenge చేయాలో కింద కామెంట్లో ఖచ్చితంగా తెలపండి. ఓకే అండి, thank you, bye.